రాష్ట్రంలో బలమైన నియోజకవర్గం రాబోయే ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు అన్నారు. మూడు రోజులు ఖమ్మంలో సీపీఐ రాష్ట్ర సమితి సమావేశాలు నిర్వహించిన ఆయన సొంతంగానే పోటీ చేసి గెలిచేలా పార్టీని సమాయత్తం చేస్తున్నామన్నారు. రాష్ట్రంలో కమ్యూనిస్టులు బలంగా మద్దతిచ్చిన నియోజకవర్గాల్లో కాంగ్రెస్ సునాయాసంగా గెలిచిందని తెలిపారు. భావసారూప్యత ఉన్న పార్టీలతో కలిసి ముందుకు నడుస్తున్నామని కూనంనేని స్పష్టం చేశారు.
కమ్యూనిస్టుల పైన వాళ్ళు ఆధారపడాలి తప్పితే మేము ఇంకోళ్ళ పైన ఆధారపడే సమస్య ఉండదు. ఇది ఒక నిర్ణయంగా మేము చర్చించుకున్నాం. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కమ్యూనిస్టులు ఎక్కడ బలంగా ఉన్నారో అక్కడ మన తెలంగాణకు సంబంధించి తీసుకుంటే ఎనిమిది ఎస్ఐ పార్లమెంట్ స్థానాలు వారు గెలిస్తే అన్నింటిలో కూడా మా ప్రభావం ఉంది. కమ్యూనిస్టులు బలంగా ఉన్న చోట కంఫర్టబుల్గా కాంగ్రెస్ వాళ్ళు గెలిచారు.